హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. మీ అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి. రేపు ఆశ్వయుజ శుద్ధ తదియ కాబట్టి అన్నపూర్ణాదేవి అలంకరణ అండి. అన్నపూర్ణాదేవి కోసం పాయసం రెడీ చేస్తున్నాను, మీరు చూడండి. ఈ విధంగా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. ముందు ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం హీట్ ఎక్కంగానే నెయ్యి వేస్తున్నానండి. ఇది ఆవు నెయ్యి. నెయ్యి కరిగిందండి. నేను ముందుగా ఒలిచి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. జీడిపప్పు కొంచెం గోల్డెన్ షేడ్ రావాలండి. చూసారా, ఇలా గోల్డెన్ షేడ్ రావాలి. వచ్చిన తర్వాత కిస్మిస్ కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసుకోవాలండి. కిస్మిస్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మొత్తం తీసి వేరే ప్లేట్లో పెట్టుకుంటున్నాను. లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఆ మిగిలిన నెయ్యిలోనే సేమియా కూడా కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్స్ ఉంటుంది సేమియా, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. సేమియా కూడా వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. నేను ముందుగానే సగ్గుబియ్యం సోక్ చేసి పెట్టుకున్నానండి. ఆ సగ్గుబియ్యం ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఒక హాఫ్ కప్ సగ్గుబియ్యం తీసుకున్నాను కాబట్టి 3 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. నేను కొంచెం చిక్కగా చేస్తున్నానండి. పలచగా కావాలంటే 4 or 5 cups కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలాచీ పొడి కూడా వేస్తున్నానండి. ఇప్పుడే వేయడం వల్ల మంచి ఫ్లేవర్ పడుతుంది. ఇలా పైకి తేలితే ఉడికిపోయినట్టేనండి. ఆ తర్వాత ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని ముందుగా ఉడకబెట్టుకున్న సేమియా కూడా ఇక్కడ యాడ్ చేసేద్దాము. సేమియా వేసిన తర్వాత ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలండి. మనం ముందుగా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని సేమియాని వేయించినందువల్ల బెనిఫిట్ ఏంటంటే సగ్గుబియ్యం అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుందండి. మనం విడిగా నెయ్యి వేయక్కర్లేదు. కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. సేమియా సాఫ్ట్ అయిపోవాలి. చూసారా, ఇలా సాఫ్ట్ అవ్వాలి. ఆ తర్వాత బెల్లం కూడా యాడ్ చేస్తున్నానండి.
ఒక 50 గ్రాములు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను. అందులోకి ఒక 2 స్పూన్స్ సేమియాని వేస్తున్నాను. అదేవిధంగా ఒక 100 గ్రామ్స్ దాకా బెల్లాన్ని కూడా వేస్తున్నాను. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కాజు కిస్మిస్ కూడా యాడ్ చేసేసి మొత్తం కలిపి బెల్లం కరిగేదాకా ఉడికించుకోవాలి. చూసారా బంగారు రంగులోకి ఎలా వచ్చిందో. ఆ తర్వాత చల్లారింది, కొంచెం పాలు కూడా యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. నేను కొంచెం చిక్కగా చేస్తున్నాను కాబట్టి ఎక్కువ పాలు యాడ్ చేసుకోవట్లేదు, మీ ఆప్షన్ అది. పలుచగా కావాలంటే ఎక్కువ పాలు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే చిక్కగా కావాలంటే కొద్దిగా యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఎలా చేసినా బాగుంటుంది. ఇప్పుడు అమ్మవారికి నివేదన చేయడానికి వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఆ అమ్మలుగన్నమ్మ అన్నపూర్ణమ్మకి పాయసం ఇలా రెడీ చేసేసుకున్నానండి. అలా ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకొని ఆ అమ్మవారికి నివేదన చేసేసానండి. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.